నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. N T R జిల్లా కొండపల్లి మున్సిపాలిటీలో సినిమాలు చూసిన ఇన్స్పిరేషను బడా నాయకులు అండో తెలియదు కానీ రాయ్ టోపీ మీద కనిపిస్తున్న మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే కనిపించని నాలుగో సింహమే రాయి పోలీస్ అని తన లాటి విరిగేలా చితకబాదాడు. లా అండ్ ఆర్డర్కి ఉన్న మీసాన్ని మెలిపెట్టాడు కొత్తగా వచ్చిన కొండపల్లి ఎస్ఐ. ఇదంతా ఓ క్రిమినల్ను, నకిలీ మద్యం, బూడిద గ్రావెల్ రవాణా మాఫియాను అయితే బాగుండేదేమో, ప్రజలు హర్షించేవారు. కానీ రోడ్డు పక్క బడ్డీ నడుపుకునేవాడిని బాధేయటం అంటే అది సినిమాయిజం అనుకోవాలో శాడిజం అనుకోవాలో కాకి వర్ది వేసుకుని డ్యూటీ చేస్తున్న ఎస్ఐ గోరికి తెలియాల. ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లో పెద్ద పెద్ద తిమింగలాలు లా అండ్ ఆర్డర్ని శాసిస్తున్నాయి. పోలీస్ స్టేషన్లోనే లా అండ్ ఆర్డర్ పరిరక్షింపబడటం లేదు. అక్కడ అక్కడ సారుగారి ప్రతాపం చూపిస్తే బాగుంటుందని ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పటికే గల్లీ నాయకులు నిద్రపోతున్న పోలీస్ అనే సింహం మిసాలు తిప్పుతున్నారు. నిద్ర లేచి హద్దు తుడిచి మడత పెట్టి పోలీస్ పవర్ చూపిస్తే బాగుంటుందని కొందరి భావావేశం. చూడాలి, నిద్ర లేపుతారా, నిద్రలోకి జారుకుంటారా సదర్ ఎస్ఐ గోరు.
చదువుకుంటే వచ్చి కొట్టాడు అన్న మాకు.
ఎవరు?
కూరగా ఆయన సిఐ ఎస్ఐ ఎవరో మరి తెలియదు ఆయన.
దేంతో కొట్టాడు?
లాఠీతోటి లాఠీ ఇరిగిపోయింది అప్పుడు కొట్టంగానే.
ఎన్నింటి టైంలో?
ప- పదకొండో పదకొండు పదకొండు ఎంత అయి ఉంటుంది అంతే. ఆ? ఆ, యా- పది యాభై అంతేలే, పదకొండు పదకొండింటికి కొడితే నీ అక్క లాఠీ ఇరిగిపోయింది. అంత గట్టి కూడా కొట్టేది మనుషులు అనుకో జంతువులు అనుకుంటున్నాడా?
ఎప్పుడైనా ఇలా జరిగిందా?
లేదన్నా.
టెన్ థర్టీకి నువ్వు లైట్ ఆపాల్సిందే. నువ్వు టెన్ థర్టీ కల్లా క్లోజ్ చేయవలసిందే. లాస్ట్ ప్రకారం కొడతాను కొడతాను కొడతాను, ఉండకూడదు ఇక్కడ. లైట్ ఆఫ్ చేయాలి నువ్వు. నువ్వు లైట్ ఆఫ్ చేయాల్సిందే. టెన్ థర్టీ వరకు ఆపాల్సిందే నువ్వు. నువ్వు ఆర్గ్యుమెంట్ పెట్ట మాకు. నువ్వు టెన్ థర్టీ క్లోజ్ చేయవలసిందే. ఆర్గ్యుమెంట్ పెట్ట మాకు ఇక్కడ. నువ్వు టెన్ ఫార్టీ టెన్ అయింది. ఏ నువ్వు కామా టెన్ థర్టీకి నువ్వు క్లోజ్ చేసుకుని వెళ్ళిపోవాలి. Ten thirty close చేసుకుని వెళ్ళిపోవాలి.